ఇటీవల ఆదివాసీ ట్రస్ట్ పై వస్తున్న ఆరోపణలన్నీ స్పందిస్తూ ఆ సంస్థ చైర్మన్ కోరాబు బాలన్న పడాల్ పాడేరు పిఎంఆర్సి వద్ద సోమవారం రాత్రి ఎనిమిది గంటల సమయంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ సంస్థకు చెందిన వైస్ చైర్మన్ కోయం చిన్నబ్బాయి, సెక్రటరీ మండలం బాలయ్య సంస్థ సొమ్ము కాజేసి ఇప్పుడు అదే సంస్థపై ఆరోపణలు చేస్తున్నారంటూ తెలియజేశారు. రెండు లక్షల ముప్పై వేల మంది ఆదివాసుల సభ్యత్వం కలిగిన ఆదివాసీ ట్రస్టు ఇలాంటి వారి వల్ల రోడ్డును పడే పరిస్థితి ఏర్పడిందని తెలియజేశారు. కోటి ముప్పై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయల నగదును తమ అకౌంట్లోకి మలుచుకొని ఇప్పుడు ప్లేటు ఫిరాయించి ట్రస్ట్పై ఆరోపణలు చేస్తున్నారని, అంతేకాకుండా చైర్మన్గా ఉన్న తనను హతమార్చేందుకు ఓ వాట్సాప్ గ్రూప్లో సైతం చర్చించుకుని కుట్ర పన్నారని తెలియజేశారు. నేడు ఇదే విషయంపై జిల్లా కలెక్టర్ ఎస్ దినేష్ కుమార్కు ఆయన దృష్టికి వివరాలు తీసుకువెళ్లామని, వారిపై ఫిర్యాదు చేశామని తెలియజేశారు. ట్రస్ట్ వద్ద కాజేస్తున్న సొమ్మును తిరిగి ట్రస్టుకు చెల్లించాలని, తద్వారా సంఘ సభ్యులకు న్యాయం జరుగుతుందని ఆయన తెలిపారు. ఆంధ్ర, ఒరిస్సా ప్రాంతాల్లో రెండు వేల ఇరవై మూడు నుండి నేటి వరకు రెండు సంవత్సరాలుగా ఆదివాసీ ట్రస్ట్ పేరిట అనేక మంది ఆదివాసులకు విద్య, వైద్యం వంటి సోషల్ సర్వీసును అందించామని, దీనికి సంబంధించిన ప్రతి ప్రూఫ్ తన వద్ద ఉందని తెలిపారు. కొన్ని సామాజిక మాధ్యమాల్లో వస్తున్న ఆరోపణలు పూర్తిగా అవాస్తవమని, ఆదివాసులకు ఎన్నో సేవలు అందిస్తున్న ఆదివాసీ ట్రస్ట్ సొమ్ము తిరిగి ట్రస్టుకు చేరే విధంగా ప్రభుత్వ, రాజకీయ, ఇతర సంఘాలు, మీడియా సంఘాల ద్వారా సహకరించి ఆదివాసులకు న్యాయం చేయాలంటూ ఆయన డిమాండ్ చేశారు.
దాడులు చేసే పరిస్థితిలో భాగంగా మిమ్మల్ని నక్షనేటితో చంపిస్తాము అనే అనేతో పాటు కొంతమంది ఆ ఒక గ్రూప్ పెట్టి ఆ గ్రూప్లో కూడా పడల సార్ని చంపేద్దామని డిస్కషన్స్ కూడా అయ్యే పరిస్థితి. అందుకాబట్టి వాళ్ళతో పాటు మన సూత్ర అలాగే సూత్రధారి అయినటువంటి చిక్కుడు అశోక్ కూడా పూర్తిగా చంపడానికి ప్రయత్నంతో భాగంగా ఈ రెండు లక్షల నలభై వేల మందిని ఉన్నటువంటి ఈ సభ్యులందరినీ కూడా నిజంగా రోడ్డును పల్లె పరిచయ పరిచేశారు. అందుకాబట్టి చాలా బాధాకరమైన విషయం. అందుకాబట్టి దయచేసి కొయ్యం చిన్నయ్య గారు, మీ అకౌంట్లో ఏదైతే మేము ట్రాన్స్ఫర్ చేసామో ఈ అమౌంట్ ఏదైతే ఉందో ఆ డబ్బులు ఇచ్చేవలసిన పరిస్థితి భాగంగా, అలాగే వనరం బాలయ్య గారు కూడా, సెక్రటరీ గారు కూడా ఈ డబ్బులు ఇచ్చే కార్యక్రమం చేయాలి. పూర్తిగా జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కూడా పూర్తిగా విత్ ఎవిడెన్స్ ఏదైతే బ్యాంక్ అకౌంట్స్ ఉందో బ్యాంక్ అకౌంట్స్ ద్వారా పూర్తిగా మేము ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఆధారాల ద్వారా ఎవరైతే బాలయ్య గారు వైస్ చైర్మన్ అయినటువంటి కొయ్యం చిన్నబాయి గారు యాభై ఎనిమిది లక్షల రెండు వే ఇరవై వేల రూపాయలు ట్రస్ట్ డబ్బులు అతనికి నా అకౌంట్ ఏదైతే మన అకౌంట్ ఉందో ఆ అకౌంట్ నుండి బ్యాంక్ అకౌంట్ నుండి వాళ్ళ అకౌంట్ కొట్టి ఆ డబ్బులు ఉంచండి అని చెప్పేసరికి ఆ డబ్బులు కూడా మాకు ఇచ్చే పరిస్థితి ఇవ్వలేదు. అలాగే బాలయ్య గారు ఎనభై లక్షల ముప్పై వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం కావాలి. ఎందుకంటే మా బ్యాంక్ అకౌంట్ నుండి ఏదైతే మీరు ఉంచండి అని చెప్పేసి ఆ డబ్బులు ఉంచే ఇచ్చేసరికి ఆ డబ్బులు ఇచ్చే కార్యక్రమం చేయలేదు. దానికి నేను చాలా రోజుల నుండి గత ఒక టూ త్రీ మంత్స్ నుండి కంటిన్యూషన్ అడుగుతున్నప్పుడు వాళ్ళు ఇవ్వక నా మీద పూర్తిగా దుర్భాషలు ఆడుతూ చంపేస్తానని బెదిరించుతూ మా దగ్గర నక్షనేట్లు బడా నాయకులు ఉన్నారని ఎవరైతే మన కొయ్యం చిన్నబ్బాయి గారు వైస్ చైర్మన్ గారు మా బామర్దికి నక్షనేట్లు తెలుసు, మిమ్మల్ని చంపేస్తామని కూడా చెప్పడం జరిగింది. అది మా ఎవరైతే మా సభ్యులు ఉన్నారో ఆ సభ్యులు వినే పరిస్థితి కూడా చేశారు. అంతేకాకుండా ఏకంగా ఒక గ్రూప్ పెట్టే నాకు బేసిక్గా బెదిరించే కార్యక్రమం కాకుండా హత్యా ప్రయత్నానికే.